Hi lovies, welcome back to my channel. అందరికీ గుడ్ మార్నింగ్ అండి, మరియు అందరికీ హ్యాపీ హోలీ అండి. అందరూ బాగున్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇంకా మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటానండి. నిన్నైతే నేను వీడియో అప్లోడ్ చేయలేకపోయానండి, ఎందుకంటే మా ఆయనకు హాలిడే ఉన్నది, నెక్స్ట్ మా పిల్లలకు కూడా హాలిడే ఉండడం వల్ల నేనైతే వీడియో అప్లోడ్ చేయలేదండి. వాళ్ళతో టైం మొత్తం స్పెండ్ చేశాను. ఇప్పుడైతే ఈరోజు మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు నేను ఎటువంటి పనులు చేస్తానో అదంతా కూడా వ్లాగ్ రూపంలో వస్తుంది, చూస్తూనే ఉండండి ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే నేనైతే మార్నింగ్ ఇప్పుడే లేచానండి. లేచిన తర్వాత నేను వాటర్ తాగుతున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇలా వాటర్ను తాగిన తర్వాత సామాన్లు, నెక్స్ట్ కొద్దిగా టీ అన్నా కాఫీ అన్నా తాగడం నాకు అలవాటు ఉందండి. ఆ అలవాటు ఎలా చేంజ్ చేసుకోవాలో నాకు మటుకు అర్థం కావడం లేదు.
ఇప్పుడైతే మనము ఈ సామాన్లన్నీ కడిగేసుకోవాలో చూడండి. నేను నిన్న ఈవినింగ్ కడిగాను, అంతలోకే ఎన్ని సామాన్లు పడ్డాయి చూడండి. ఒక్క పూటకే ఇన్ని సామాన్లు పడి, నైట్ సామాన్లు మాత్రమే ఇవి. నిన్న సండేకు నేనైతే మార్నింగ్ టిఫిన్లోకి చపాతీ, శనగ విత్తనాల చట్నీ, నెక్స్ట్ మధ్యాహ్నం లంచ్లోకి నాన్ వెజ్ ఏం తెచ్చుకోలేదండి. నెక్స్ట్ బఠానీ కర్రీ ప్రిపేర్ చేశానండి మధ్యాహ్నం లంచ్లోకి. నేను తమ్మునేలు ఎందుకు అలా పెట్టానంటే, మా ఓనర్ ఆమె మళ్ళా వచ్చిందండి మా ఇంటికి. మా ఇంటికి వచ్చేసి మా ఆయనతో మాట్లాడుతుందండి, మీరు ఎప్పుడు ఇల్లు ఖాళీ చేస్తారు, ఏప్రిల్ 20 కల్లా మీరు ఇల్లు అనేది ఖాళీ చేసేసేయాలా అని చెప్తుందండి. మేము ఏప్రిల్ 20కి ఎలా ఇల్లు ఖాళీ చేస్తామండి? కనీసము ఒక 20 డేస్ ఉందండి, అంతలోకి మేము ఎలా ఖాళీ చేస్తామో. అది కాక మేము ఈ ఊర్లో ఉంటామో తెలియదు, వేరే ఊరికి వెళ్తామో తెలియదండి. అటువంటప్పుడు మేము వేరే ఇంటికి షిఫ్ట్ అయ్యి మళ్ళీ అక్కడ నుంచి వేరే 2 టైమ్స్ ఏడ షిఫ్ట్ అవుతామని అని చెప్పినా కానీ ఆమె మటుకు వినడం లేదు. మీరు ఖాళీ చేసేయాలి, ఖాళీ చేసేయాలి అని చెప్తూనే ఉంది. మేము ఎక్కడైనా ఇన్ని ఇళ్ళు తిరిగాం కదండి అనంతపూర్లో కూడా, మేము ఎక్కడైనా ఇంటికి వెళ్తే ఎవ్వరు కూడా మమ్మల్ని ఖాళీ చేయని చెప్పిన వాళ్ళు ఎవ్వరు కూడా లేరండి. వీళ్ళు మాత్రమే ఎందుకు ఆ విధంగా చెప్తున్నారు? కొద్దిగా కిరికిరి మనుషులు ఉన్నట్లు ఉన్నారండి. మా ఆయన అయితే చాలా బాధపడుతున్నారు, ఏంది వీళ్ళు ఇట్లా చెప్తున్నారు. మేమైతే రెంట్ మటుకు ఖచ్చితంగా డేట్కి ఇస్తామండి, ఖచ్చితంగా డేట్కు డేట్కు మటుకు రెంట్ మటుకు ఖచ్చితంగా ఇస్తాము. వాళ్ళే అండి, వాళ్ళ కూతురు వాళ్ళు ఏందో మ్యారేజ్ చేసుకుంటున్నారంట, వాళ్ళకు ఇల్లు కావాలంట అండి. అందుకు మమ్మల్ని ఖాళీ చేయమని చెప్తుంది. మేమైతే ఒకే మాట చెప్పేశాము, జూను మే కల్లా ఖాళీ చేస్తామంటే ఆమె వినడం లేదండి. ఇంకా ఏం జరుగుతుందో ఏమో మాకైతే అర్థమే కావడం. ఆమె ఇంకా పట్టుబట్టి వచ్చి మా ఆయన్ని కూడా అడుగుతుంది, మీ అడ్వాన్స్ మీకు ఇచ్చేస్తాము, మీరు మటుకు ఇండ్లు మటుకు ఖాళీ చేయండి అని చెప్తుంది. మాకైతే ఏమి చేయాలో కూడా అర్థం కావడం లేదు. మాకు అయితే ఈ సామాన్లు మొత్తం సర్దే వాళ్ళు ఎవ్వరే కానీ లేరండి.
అటువంటి మనస్తత్వము ఉన్న వాళ్ళు ఎందుకు హౌస్ని రెంట్కి ఇవ్వాలి, ఎందుకు ఇట్లా అందరిని ఇబ్బంది పెట్టాలి చెప్పండి. ఇల్లే రెంట్కి ఇవ్వకుండా ఉంటే ఎవరు రారు కదండి. మమ్మల్ని మటుకు చాలా ఇబ్బంది పెడుతున్నారు వాళ్ళైతే. మా ఇంటి ముందర వాళ్ళ తాడు కట్టుకుంటారండి. మా ఇంటి ముందర వాళ్ళ ఇంటి ముందర, మా ఇంటి పక్కనే వాళ్ళ ఇల్లు ఉంటుందండి ఓనర్ది. మొత్తం మా ఇంటి దగ్గర నుంచి వాళ్ళ ఇంటి దగ్గర వరకు తాడు కట్టుకుంటారు. తాడు కట్టుకొని బట్టలు మటుకు మొత్తం ఆరేస్తారండి. మేమైతే వాళ్ళు పిండినప్పుడు మాత్రమే మేము పిండుకోవాలండి. మనము వాళ్ళు పిండినప్పుడు మనం మన ఇంటి ముందర మనం ఆరేస్తే గన తీసేయండి అని చెప్తారండి. వాళ్ళది అట్లా ఉందండి. మనము ఏంటివి కానీ బయట ఇంత కసువు వేయకూడదు, పిల్లలు ఆడుకోకూడదు, ఏమి చేయకూడదు అని. నేనైతే ఒకసారి టువాల్ ఏమో వేసినానండి. టువాల వేసింటే ఆమె కోడలు, మా ఓనర్ వాళ్ళ కోడలు బట్టలు పిండిందండి. టువాల తెచ్చి మా ఇంటి ముందర కింద పడేసిందండి. ఎంత చూడండి వాళ్ళకు. అందుకేనండి ఖచ్చితంగా ఎవరన్నా రెంటిళ్ళలో ఉంటే గన ఖచ్చితంగా ఓన్ హౌస్ తీసుకోవడానికి ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. నాకైతే ఇప్పుడు అనిపిస్తుంది రెంటిళ్ళలో ఉండకూడదు. చిన్న అర సెంట్ అయినా కానీ సొంత ఇల్లు ఉండాలండి. ఇటువంటి వాళ్ళతో అందరితో మనము ఈ విధంగా అనిపించుకునే కన్నా కొద్దిగా స్పేస్ ఉన్నా కానీ మనకు సొంతంగా ఉండాలి. చూడండి ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఓనర్ల నుంచి ఇటువంటి ప్రాబ్లంను ఫేస్ చేస్తున్నట్లయితే గన కామెంట్ బాక్స్లో ఒక్క కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకు కూడా తెలుస్తుంది కదా మేము ఒక్కరమైనా ఫేస్ చేస్తున్నది, ఇంకా ఎవరైనా ఫేస్ చేస్తున్నారనేది. సామాన్లు మొత్తము కడిగేసుకున్నాను ఫ్రెండ్స్. నెక్స్ట్ అయితే సింక్ మొత్తము బ్రష్ తీసుకొని క్లీన్ చేసేసాను. నెక్స్ట్ క్లాత్ పెట్టి మొత్తం తుడిచేసాను. నెక్స్ట్ ఇప్పుడు అనేది టీ చేసుకొని తాగాలండి.
నేనైతే బ్రూ తాగుతున్నానండి. మరి మీరు మార్నింగే తాగుతారా లేదో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా పిల్లలు చూడండి ఏం చేస్తున్నారో. అయితే ఇప్పుడు టిఫిన్లోకి ఉప్మా అనేది ప్రిపేర్ చేస్తున్నానండి. దానికోసము ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు, టమోటాలు, నెక్స్ట్ కొన్ని శనగబ్యాళ్ళు తీసుకున్నాను అండి. నా స్టైల్లో నేను ఏ విధంగా ప్రిపేర్ చేస్తానో చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ ఆయిల్ని యాడ్ చేస్తున్నాను. ఆయిల్ను యాడ్ చేసిన తర్వాత నెక్స్ట్ జీలకర్ర ఆవాలను యాడ్ చేస్తున్నాను. నెక్స్ట్ ఇవన్నీ యాడ్ చేస్తాను చూడండి.
టమోటాలు మొత్తం బాగా మగ్గేంత వరకు మనము వేయించుకోవాలండి. నెక్స్ట్ ఏమో నేను ఈ గ్లాస్తో ఉప్మా రవ్వ తీసుకున్నాను. గ్లాసుకు 2 గ్లాసుల వాటర్ అనేది యాడ్ చేస్తాను. గ్లాస్ ఉప్మా రవ్వ తీసుకుంటే 2 గ్లాసుల వాటర్ అనేది యాడ్ చేస్తానండి. మీరు కూడా ఈ విధంగానే ఎసురు వేస్తారేమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది బాగా వేగిన తర్వాత మనం గ్లాసుకు 2 గ్లాసుల వాటర్ని యాడ్ చేయాలి. 1, 2. ఇప్పుడు మనం దానిలోనికి ఎసురు కాగిన తర్వాత ఉప్మా రవ్వ అనేది యాడ్ చేసేసేయాలి. ఎసురు అనేది బాగా కాగుతుందండి. ఇప్పుడు మనము ఉప్మా రవ్వను యాడ్ చేద్దాం. మీరు కూడా ఉప్మా అనేది నాలాగే చేస్తారా, లేకుంటే ఇంకా డిఫరెంట్గా చేస్తారేమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఈ విధంగానే చేస్తాను. ఇంకా వెరైటీగా చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే కానీ ఎలా చేయాలో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. దీంట్లోకి ఊరగాయ అండి మేము తినేది ఇప్పుడు అయితే మటుకు. నేనేం శనగ విత్తనాల పొడి ఏం కొట్టలేదు. మా పిల్లలైతే ఊరగాయ ఇటువంటివి ఏమీ తినరండి, లైట్గా తింటారు. అందుకే మా ఇంట్లో కూరల ఖర్చు అనేది ఎక్కువగా ఉండదు కాబట్టి ఏది ఉంటే దాంతో అడ్జస్ట్ అవుతాము. స్పెషల్గా ఇదే ఉండాలి, ఇదే తినాలని ఏమీ లేదండి.
బుజ్జమ్మ ఖాగయి బుజ్జమ్మ. అరే బుజ్జమ్మ ఖా.
ఓకేనండి, ఇప్పుడు ఉప్మా అనేది కంప్లీట్ అయిపోయింది. స్టవ్ కింద ఆఫ్ చేద్దామండి. నెక్స్ట్ నేను మా పిల్లలకి ఇప్పుడు ఇద్దరికి, మా బాబుకేమో మా బాబే తింటారని, నెక్స్ట్ మా పాపకేమో టిఫిన్ తినిపించాలండి. నాకు ఇంకా ఎన్ని రోజులు ఉంటుందో ఏమో మా పాపకు తినిపించేది. టిఫిన్ చేసిన తర్వాత కలుద్దామండి. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను మధ్యాహ్నము లంచ్లోకి ఎర్రపప్పు చేస్తున్నాను అండి. ఎర్రపప్పు నెక్స్ట్ ముద్ద అనేది ప్రిపేర్ చేస్తున్నాను. మా పిల్లలు ఇంటి దగ్గరే ఉన్నారు కాబట్టి నేను తినిపించచ్చు అనే ఉద్దేశంతో ఈరోజు ముద్ద అనేది ప్రిపేర్ చేస్తున్నాను. ఎర్రపప్పు అనేది ఎలా చేయాలో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఈ విధంగా మనం కందిబ్యాలను ఒక హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టుకోవాలండి. నానబెట్టుకున్న కందిబ్యాలను మనము కుక్కర్లోకి అనేది యాడ్ చేసేసేయాలి. నెక్స్ట్ మనము టమోటాలను యాడ్ చేయాలి. నేను 3 టమోటాలు తీసుకున్నాను. నెక్స్ట్ ఎర్రగడ్డ, నెక్స్ట్ కొద్దిగా చింతపండు అండి, అలాగే వాటర్ని యాడ్ చేయాలి. అలాగే కొద్దిగా పసుపును కూడా యాడ్ చేయాలి. మనము ఈ ఎర్రపప్పు చేసుకోవడానికి కారం పొడిని అనేది వాడతామండి పచ్చిమిరపకాయల ప్లేస్లో. అలాగే పొంగు పోకోకుండా పైన కొద్దిగా నూనె అనేది యాడ్ చేయాలి. నెక్స్ట్ కుక్కరు మూత పెట్టేసి మెత్తగా ఉడికించుకోవాలండి. మీరు ఎన్ని విజిల్స్ అయినా పెట్టుకోండి, బాగా మెత్తగా మటుకు ఉడికిపోవాలి బ్యాళ్ళు.
ముద్ద చేయడానికి నేను ఇంత గ్లాస్తో ఒక గ్లాస్ బియ్యం వేసానండి. వాటర్ చూడండి ఎక్కువగా పోసుకోవాలి. దానికి కొద్దిగా రాగిపిండి వేసి ఈ బియ్యం మొత్తం బాగా ఉడికిన తర్వాత రాగిపిండి వేసి ఎనుపుకోవాలండి. నేను చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా చేయాలో.
చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మనము బియ్యాన్ని మెత్తగా ఉడికించుకోవాలి. ఈ బియ్యం ఇట్లా తొందరగా మెత్తగా ఉడకాలంటే మనము బియ్యాన్ని ఒక గంట ముందైనా సరే నానబెట్టుకోవడానికి ప్రయత్నించండి ఫ్రెండ్స్. అట్లీస్ట్ అర్ధ గంట అయినా బియ్యాన్ని నానబెడితే మనకు బియ్యం అనేది మెత్తగా ఉడికిపోతుంది. ఇటువంటి సమయంలో మనము ఈ రాగి పిండిని అనేది యాడ్ చేయాలి. ఈ రాగి పిండిని యాడ్ చేసిన తర్వాత మనము ఇది మొత్తము దగ్గర పడేంత వరకు మనము ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత మనము తెడ్డు కట్టె తీసుకొని మనం దీనిని రాముకుంటే మనకు రాగి ముద్ద అనేది రెడీ అవుతుంది. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇది మొత్తము వాటర్ అనేది ఇది దగ్గర పడాలండి. కొద్దిగా వాటర్ ఉండి కొద్దిగా దగ్గర పడినప్పుడు మనము హాఫ్ చేసుకొని ఎనుపుకోవాలి. నేను ఎప్పుడు హాఫ్ చేయాలో చూపిస్తాను చూడండి. నెక్స్ట్ ఏమో పప్పు ఉడికిపోయిందండి, పప్పు దించేసాను. కందిబ్యాళ్ళు చూడండి ఫ్రెండ్స్ ఎంత మెత్తగా ఉడికాయో. నానబెట్టుకోవడం వల్ల ఈ విధంగా మనం నానబెట్టుకొని చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పప్పు గిత్తి తీసుకొని రామేసుకొని తర్వాత పెట్టుకుందామండి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఇంకా దగ్గర పడాలండి. ఇది బియ్యం అనేది ఇంకా దగ్గర, అన్నం అనేది ఇంకా దగ్గర పడిన తర్వాత మనము ఎనుపుకోవాలి. ఎనుపుకొని కొద్దిసేపు శాకానికి పెట్టుకుంటే అప్పుడు మనకు రాగి ముద్ద అనేది రెడీ అండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనము తెడ్డుకట్ట తీసుకొని రాముకోవాలండి. ఇటువంటి స్టేజ్లోనే మనము రాముకోవాలి. ఇంకా దగ్గరకు వచ్చినాక గన మనం తెడ్డుకట్ట తీసుకొని రాముకుంటే గట్టిగా అయిపోతుంది. ఈ స్టేజ్లో మటుకు రాముకోవాలి తెడ్డుకట్ట తీసుకొని. తెడ్డుకట్ట అంటే మీకు తెలియదేమోనండి, మా ఇంట్లో ఉంది, చూపిస్తాను చూడండి. ఇద్దో అండి, ఇదేనండి తెడ్డుకట్ట అంటే. తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను, మీరు ఇది కూడా చూపించాలని అడగచ్చు. తెలియని వారి కోసం నేను చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. దీన్ని వాష్ చేసుకొని మనం రామేస్తున్నాము. సహాయంతో మనం దీన్ని మెత్తగా రాముకోవాలి చూడండి. ఈ విధంగా రాముకున్న తర్వాత మనం దీనిని స్టవ్ మీద పెట్టేసి కొద్దిగా వేడెక్కి ఉండనివ్వాలండి. అట్లాగే శాకం పెట్టాలి. రే నోమాన్ జరగచ్చు. ఇప్పుడు ముద్ద కింద బంద్ చేసుకుందామండి.
పప్పు అనేది తర్వాత పెట్టుకుందామండి మనం ఇప్పుడు. ఒట్టిమిరపకాయ, నెక్స్ట్ జీలకర్ర, ఆవాలు, నెక్స్ట్ ఒక తెలవాయి వేస్తున్నాము. ఈ విధంగా రాము పెట్టుకున్న పప్పును దాంట్లో వేసేసుకుందాము. ఇక రాగి ముద్ద అనేది రెడీ అయిపోయిందండి మనకు. కరివేపాకు అనేది ఇంట్లో లేదు కాబట్టి వేయలేదు నేను. ఇది బాగా వేగాలండి, వేగిన తర్వాత వేద్దాం. ఇప్పుడు వేసేద్దాము. ఇంతేనండి. ఈ విధంగా మనము రాగి ముద్ద అనేది ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి, బయటికి వెళ్ళి కొనాల్సిన అవసరం లేదు. ఇది సమ్మర్ కదండి, కాబట్టి రాగులు అనేది తినండి ఫ్రెండ్స్. రాగి ముద్ద, రాగి గంజి ప్రిపేర్ చేసుకొని తినడానికి ప్రయత్నించండి. ఇప్పుడు మా పిల్లలకు <laughs> పెడతాను. మా పాపకేమో ఇష్టం లేదు రాగి ముద్ద అంటే, మా బాబుకి అయితే ఇష్టము. మా పాపకు నేను ఏదో ఒక విధంగా పెరుగు వేసి తినిపించాలి. మీకు నా వీడియోస్ నచ్చుతున్నాయో లేదో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ నా వే ఆఫ్ టాకింగ్ అనేది మీకు నచ్చుతుందో నచ్చలేదో కూడా ఒక కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ప్లీజ్ అండి. నా వీడియోస్ని కూడా కొద్దిగా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మొన్న వీడియోలో నేను చాలా చెప్పాను, ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్ అని. ఎవ్వరు కూడా లైక్ ఇవ్వలేదండి, ఒక్క లైక్ కూడా ఇవ్వలేదు. ఎవరో ఒకరు 2 లైక్స్ ఏమో వచ్చాయి అంతేగాని ఒక్కరు కూడా లైక్ ఇవ్వడం లేదండి. ఇంతకు నా వీడియోస్ నచ్చుతున్నాయా లేదో అదన్నా కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. మీకు మీ వీడియోసే నాకు నచ్చడం లేదని కామెంట్ బాక్స్లో అన్న కామెంట్ చేయండి. 100 మెంబర్స్ ఏమో అలా చూస్తున్నారండి నా వీడియోని, లాంగ్ వీడియోని. కానీ ఒక్కరో ఇద్దరే 2 లైక్స్ మాత్రమే వచ్చాయండి. నేను అంతగా రిక్వెస్ట్ చేసుకున్నప్పుడు కూడా ఒక 2 లైక్స్ ఇచ్చారంటే నాకు నా వీడియోస్ అర్థమవుతున్నాయనా, బాగున్నాయనా, బాగలేవనేది కూడా నాకు అర్థం కావడం లేదండి. ప్లీజ్ అండి, ఈ వీడియో కూడా చూసిన వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. నా వీడియోస్ బాగుంటున్నాయో బాగుండడం లేదు, ఏమైనా చేంజ్ చేసుకోవాలనేమో నా వీడియోస్ అనేవి ఒక్కసారి నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
ఓకేనండి, ఈరోజు వీడియో ఇదేనండి. నెక్స్ట్ ఏమో రాగి ముద్ద అనేది ఏ విధంగా వచ్చిందో అది కూడా క్లిప్ అనేది యాడ్ చేస్తాను చూడండి ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. కొద్దిగా నా ఛానల్ను కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, రాగి ముద్ద అనేది ఎంత బాగా వచ్చిందో. అప్పుడు కొద్దిగా జోరుగా ఉన్నది కదా, ఇప్పుడు చూడండి శాకం పెట్టిన తర్వాత ఎంత బాగా మెత్తగా ఉంది చూడండి ఫ్రెండ్స్. నేను ప్లేట్లో వేస్తాను చూడండి. చూడండి ఎంత బాగా వచ్చిందో రాగి ముద్ద అనేది. ఓకేనండి, ఈ విధంగా మనం దీనిలోనికి కొద్దిగా నెయ్యి అనేది యాడ్ చేసుకుని అలాగే పప్పు దీనిపైన వేసుకొని తింటే ఉంటుంది, చాలా బాగుంటుందండి. భూమి మీద స్వర్గమే ఎక్కడైనా ఉందంటే ఈ రాగి ముద్ద తింటేనే ఉంటుందని నాకైతే చాలా చాలా ఇష్టం అండి. ఒక్కసారి ఈ వీడియో చూసి మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి friends. Bye bye, see you next వీడియోతో కలుసుకుందాం. Bye bye.